నెల్లూరు కేంద్రంగా వెలువడుతున్నటువంటి జమీన్ రైతు అనేటువంటి పత్రికలో సంచలనమైనటువంటి కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఆ జమీన్ రైతు కథనం ప్రకారం బీహార్లో ఎన్నికలకు ప్రారంభం కాకముందే అక్కడ ఎలక్షన్ కమిషన్ అనుసరిస్తున్నటువంటి విధానాలపైన congress అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు తీవ్ర అభ్యంతరం చెప్పడం, ఓట్ చోరీ జరుగుతుందని అది దేశవ్యాప్తంగా చర్చ జరిగే విధంగా తన యొక్క వ్యూహరచన చేయడం, దానిలో భాగంగా ఆయన అక్కడ యాత్ర కూడా చేయడం, ఇదే అంశంపై దేశంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల మద్దతు కోరేటువంటి సందర్భంలో అనేక మందికి ఆ విషయాన్ని తెలియజేయడం, ముఖ్యంగా లెటర్లు రాయడం, వాళ్ళ మద్దతు కోరడం, ఇలాంటి ప్రయత్నం కూడా జరిగింది. దానిలో భాగంగానే congress సీనియర్ నేత అభిషేక్ సింగ్ మన్వి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ విషయంపై చర్చించి మద్దతు కోరగా ఆయన కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా, మీరే లెటర్ తయారు చేయండి, కావాలంటే దాని మీద నేను సంతకం పెడతాను అనే విధంగా సంభాషణ జరిగిందంట. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ లెటర్ మీద సంతకం పెట్టడం కూడా జరిగిందంట. ఎందుకని? ఎన్నికల కమిషన్ సరిగా వ్యవహరించడం లేదు అనే విషయానికి మద్దతు కోరుతూ. అది బీజేపీ వాళ్ళకు, ముఖ్యంగా నరేంద్ర మోడీకి, అమిత్ షాకు ఆ విషయం తెలిసింది. ఆ విషయం తెలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద దృష్టి పెట్టడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద దృష్టి పెట్టడం జరిగింది. ఆ దృష్టి పెట్టినటువంటి సందర్భంలోనే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అనేక అవినీతికి సంబంధించిన ఆధారాలతో సహా పట్టుబట్టడం జరిగింది. ఆ అంశాలన్నింటినీ క్రోడీకరించుకొని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ క్షణమైనా మనకు దూరంగా జరగాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తే ఏ విధంగా మనము చంద్రబాబు నాయుడును పట్టుకోవచ్చు, చంద్రబాబు నాయుడుతో ఆట ఆడుకోవచ్చు అని వాళ్ళు అనుకున్నట్టు ఆ యొక్క జమీన్ రైతు పత్రికలో కథనం రావడం జరిగింది. వాళ్ళ కథనం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటిది అవినీతి ఏంది అంటే, రాష్ట్రంలో ముఖ్యంగా బడా బడా కాంట్రాక్టర్ల దగ్గర, ముఖ్యంగా మేఘా కృష్ణారెడ్డి, షిరిడి సాయి విశ్వేశ్వరరెడ్డి, ఇంకా కొందరు కావాల్సిన కంపెనీలకు రాష్ట్రం తరపున రాష్ట్రం కోసం జరుగుతున్నటువంటి చాలా కాంట్రాక్టులు వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ల రూపంలో కోట్ల రూపాయలు తీసుకోవడం, ఆ తీసుకున్న డబ్బంతా కూడా కువైట్, సౌదీ అరేబియా ఇలా అనేక దేశాలకు పంపుతున్నారు హవాలా రూపంలో అనేటువంటి అంశం బీజేపీ పెద్దలకు, నరేంద్ర మోడీ గారికి తెలిసిందంట. అది తెలిసిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలో దిక్కుతోచక ఇంకా భజన చేయడం మొదలుపెట్టినాడు. దానిలో భాగంగానే గతంలో ఎన్నడూ లేని విధంగా మోడీ గారి కంటే సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి వచ్చిన ప్రతిసారి కానీ, లేదు రాష్ట్రానికి మోడీ గారు రాకపోయినా ఈయన మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కానీ అనేక మాటలను వాళ్ళు కోట్ చేస్తూ ప్రస్తావించడం జరిగింది. ఇదైతే నిజమే. సరే, హవాలా రూపంలో డబ్బులు ఇతర దేశాలకు పంపించిండ్రా లేదనే అంశం పక్కన పెడితే, గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు తనయుడు లోకేష్ గారు మోడీ గారిని పొగుడుతున్నారు. చూసినాం. మోడీ గారు నమో జింక ఫ్లూటు జింక మూదు వదండి, నరేంద్ర మోడీ ముందర కాదని వాళ్ళ కుమారుడు లోకేష్ గారు చెప్పడం, లేదు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చాలా ఎక్కువగా పొగడం, ఈ దేశానికి మోడీ ఉంటే మాత్రమే ఈ దేశం దేశంగా ఉండగలుగుతుందని, ఇంకా చాలా చాలా మాటలు మనం చూసినాం. అవన్నీ చెప్పాలంటే ఏ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు సరిపోదు. ఇవన్నీ చూసినప్పుడు మనలాంటి వాళ్ళం ఆలోచించినాం, ఏందబ్బా చంద్రబాబు నాయుడు గతానికి భిన్నంగా, అదిగాక మోడీతో ఒక 2-3 సార్లు ఘర్షణ జరిగి విడిపోవడం జరిగింది. సరే, రాజకీయ అవసరాల కోసం కలుసుకున్నారు, అయినా ఇంత ఎందుకు పొగుడుతున్నాడు, ఇంత ఎందుకు భజన చేస్తున్నాడు అంటే ఇది అసలు విషయమని బయటపడింది. అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అవినీతికి పాల్పడుతూ ఆ వచ్చిన డబ్బులను ఇతర దేశాలకు హవాలా రూపంలో తరలిస్తున్నాడు. ఈ విషయం నరేంద్ర మోడీకి, అమిత్ షాకు తెలుసు. అందుకు వాళ్ళు చంద్రబాబు నాయుడు యొక్క కదలికల మీద నిఘా పెట్టినారు అనేటువంటిది ఆ యొక్క జమీన్ రైతు కథనం యొక్క సారాంశం. సరే, జమీన్ రైతు పత్రిక అనేది ఎంతో కొంత అయితే క్రెడిబిలిటీ ఉన్నటువంటిదే. వాళ్ళు తరచుగా అది మాసపత్రిక అనుకుంటా, నాకు తెలిసి నెలకు ఒక బారో లేదా పక్ష 15 రోజులకు ఒక బారికో రిలీజ్ అవుతుంటుంది ఆ పత్రిక. అయితే ఇదే ఈ పత్రిక చాలా అంశాలపైన, ఇలాంటి అంశాలపైన ఇంత ముందు కూడా కథనాలు రాయడం జరిగింది. సరే, అవన్నీ పాత విషయాలు ఎలా పెట్టినా ఇది నిన్న బయటకు రావడం జరిగింది. దీని మీద తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం మీడియా, సోషల్ మీడియాలో కానీ, లేదు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కానీ ఎవరే కానీ ఎక్కడే కానీ మాట్లాడలేదు, సమాధానం చెప్పలేదు, ఖండించలేదు. ఒకవేళ నిజంగా ఈ కథనం నిజమైంటే మోడీ గారి చేతిలో చంద్రబాబు నాయుడు గారి జుట్టు దొరికినట్టయితే ఇంకా భవిష్యత్తులో ఇంతకంటే కూడా ఎక్కువ పొగిడే అవకాశాలు ఉన్నాయి. చూసిన చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యం అనిపించింది, గతం కంటే భిన్నంగా ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ముఖ్యమంత్రి ఉన్నాడు అనేటువంటి మాట కూడా అంటున్నాడు. ఏందబ్బా ఈయన ఈ విధంగా అంటున్నాడు, గతంలో చాలాసార్లు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా ఏ రోజు కూడా ఇంత అనలేదు, ఏదో కూటమి అంటున్నాడు. అలాంటిది ఇప్పుడు మాట మాటకు ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ముఖ్యమంత్రి, ఎన్డీఏ ప్రభుత్వము, డబుల్ ఇంజిన్ సర్కారు, చాలా మాటలు మాట్లాడుతుండ్రు ఇద్దరు తండ్రి కొడుకులు. ఇప్పుడు అర్థమైంది, ఓహో ఇలా భజన ఎందుకు, వీళ్ళ యొక్క జుట్టు మోడీ అమిత్ షా చేతిలో ఉంది, ఇదే ఆ విషయం అనేది అర్థమైంది. అయినా చూద్దాం, ఇదేం మనమేం నిర్ధారించట్లే, జస్ట్ ఆ జమీన్ రైతు అనేటువంటి పత్రికలో వచ్చిన కథన ఆధారంగా మనం ఈ వీడియో చేస్తున్నాం. సరే, ఈ వీడియో చూసేవాళ్ళు ఇందులో వాస్తవికతకు దగ్గరగా ఉందా అనేటువంటిది మీరు కూడా ఆలోచించగలిగి కామెంట్ చేయండి. అది కూడా కాక వాళ్ళు ఇంకొక అంశాన్ని కూడా అక్కడ జోడించడం జరిగింది. వీళ్ళు పెట్టుబడుల పేరుతో ఇతర దేశాలకు వెళుతున్నారు, అది కాదు అసలు విషయము, అసలు విషయం ఇదే, ఈ హవాలా గురించి మాట్లాడక అక్కడ వెళుతున్నారు అనేటువంటిది కూడా కన్క్లూడ్ చేయడం జరిగింది. చూద్దాం.